హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో గోరు మిఠాయిలు, Gavalu, సంపంగి పూలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా రెండు కప్పులు మైదా తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, మొత్తము కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ చేసి ఉంచుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రెండు బాగా మిక్స్ అయ్యి వేడెక్కిన తర్వాత మనం పిండిలో పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక గరిటతో బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం చల్లగా అయ్యాక మనం చేతితోటే కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత పట్టుకుంటే ఇలా ఉండల్లా రావాలండి. అప్పుడు ఏంటంటే మనకి గా గవ్వలను గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ అయిన తర్వాత ఇగోండి ఇలా సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక మనం కొంచెం ఇంకొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవాలండి. ఇగోండి కొంచెం నేనైతే నెయ్యి వేసానండి. ఇప్పుడు ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలండి. అరగంట అయిన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకోవాలండి. ఇవి ఏంటంటే మనం గోరుమిఠాయిల సైజు బట్టండి. పెద్దవి కావాలంటే పెద్దవి పెట్టుకోండి, చిన్నవంటే చిన్నవి. నేను మీడియం సైజులో బాల్స్ తయారు చేశానండి. ఇగోండి అలా మనం ఉండలన్నీ చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం గోరుమిఠాయిలు అన్నీ ఏంటంటే ఒక పీట తీసుకోవాలండి. పీట అనేది మా ఇంట్లో ఉందండి, Gavalu చేసిన పీట. ఆ పీట మీద అయితే ఒత్తాను కానీ సరిగ్గా రాలేదండి. నాకు ఆ షేప్ డిజైన్ అనేది బాగా రాలేదు. అప్పుడు ఏంటంటే మళ్ళీ మనం చేతితోటే బాగా వస్తుందండి డిజైన్ అనేది. ఇగోండి ఇది సరిగ్గా నాకు డిజైన్ రాలేదండి. ఇప్పుడు ఏంటంటే మనం వేళ్ళతోటి ఇలా బొటన వేళ్ళతో నొక్కుతుంటే మనకి ఆ డిజైన్ అనేది బాగా వస్తుందండి. ఇగోండి అలా ఒక్కొక్కటి మనం ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అలా మనకి ఎన్ని కావాలో అన్ని గోరుమిఠాయిలు చేసుకోవాలండి. ఇగోండి ఇలా చేసిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇగోండి ఇలా అయిన తర్వాత తర్వాత ఇంకొంచెం ఉండలు చేసుకొని సంపంగి పూలు చేస్తానండి నేను. ఇగోండి ఇది అనేది చాలా పల్చగా పాముకోవాలండి పూరీలాగా. అప్పుడు మన సంపంగి పూలు ఏంటంటే క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు పతలా పామిన తర్వాత ఇలాగ చాక్తో గంటలు పెట్టాలండి. కట్ చేసిన తర్వాత ఈ మూల ఆ మూల కలిపి మనం ఇటు అటు ఒత్తుకోవాలండి. అప్పుడు ఏంటంటే సంపంగి పువ్వు మనకి విడిపోకుండా వస్తుందండి. అలా ఒక్కొక్కటి మనం అన్నీ పాముకొని ఎన్ని కావాలంటే అన్ని సంపంగి పువ్వులు చేసుకోవచ్చండి. నేను చూసారంటే ఒకే పిండితో ఇవన్నీ చేస్తున్నానండి. ఇప్పుడు మీకు మెజర్మెంట్ చూపించిన పిండితోటి ఇవన్నీ అవేయండి. ఇగోండి ఇలా నొక్కేసి ఉంచేయాలండి.
ఇలా మనకి ఎన్ని కావాలో అని చేసుకోవచ్చు. ఇప్పుడు Gavalu చిన్న చిన్న ఉండలు చేసి ఇగోండి ఇలా Gavalu వత్తున్నానండి. ఇవి మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో చేశానండి. ఇలాగ అన్ని Gavalu ఒత్తుకొని ఒక సైడ్కి ఉంచుకోవాలండి. ఉంచాక ఇవన్నీ ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఉంచేయాలండి. ఉంచిన తర్వాత ఆరిపోతుందండి. దాని తడంతా ఆరిపోయాక మనకి ఏంటంటే వేపితే బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మొత్తం తడి ఆరిపోయాక కొంచెం మళ్ళీ తిరిగేయాలండి. కిందనే తడి ఉంటే ఆ తడి కూడా ఆరిపోతుందండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మన గోరుమిఠాయిలు అన్నీ ఒక్కొక్కటి వేసుకొని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఏంటంటే వేగరంగా వేగిపోతాయి, కానీ లోపటైతే బాయిల్ అవ్వదండి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి వేపుకోవాలండి. ఇగోండి ఇలా ఒక్కొక్క బ్యాచ్ లాగా నేను అన్నీ వేపుకున్నానండి. సంపంగి పూలు ఆల్రెడీ వేపేసి ఉంచానండి. ఇప్పుడు Gavalu వేపుతున్నాను. గవ్వలన్నీ వేగిపోయిన తర్వాత మనం ఒక తపేలకు తీసుకోవాలండి. ఒక స్టీల్ పాత్ర తీసుకొని నేను పంచదార పాకం కోసం అని పంచదార తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో కొంచెం ఒక కప్పుకి హాఫ్ వాటర్ లాగా వేసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇగండి పొయ్యి వెలిగించుకొని ఇప్పుడు పంచదార పెట్టి ఒక టీ గ్లాస్కి సగం వాటర్ వేసుకుంటే చాలండి. అది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నేనైతే ఇందులో ఇలాచి పొడి చేసి ఉంచానండి, వేయడం మర్చిపోయాను, తర్వాత వేసానండి. మీకు వీడియోలో తీయడం మర్చిపోయాను. ఇగోండి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అంత బాగా పాకం వచ్చిన తర్వాత తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత మనం Gavalu ఈ గోరు మిఠాయిలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక వన్ మినిట్ ఆ పాకంలో ఉంటే ఆ పాకం అంతా పట్టేస్తుందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగా మనం సంపంగి పూలు Gavalu అన్నీ తీసి ఒక పక్కన పెట్టుకుంటే మన టేస్టీ గోరు మిఠాయిలు గవ్వలు సంపంగి పూలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంతో బాగున్నాయండి. Thank you friend.